మా మామయ్య మాత్రం అసలు ఎప్పుడు నన్ను ఒక మాట అనడం కానీ ఏదైనా దుర్భాష మాట్లాడడం కానీ నేను ఎప్పుడు చూడలేదు.
మహానుభావుడు మా అమ్మాయిని వారి కోడల కన్నా కూతురుగా చాలా చక్కగా చూసుకున్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఏంటంటే మామయ్య సంవత్సరీకం వచ్చింది మా మామగారిది. సో ఆయన సంవత్సరీకం కాబట్టి చక్కగా వృద్ధాశ్రమంకి వెళ్ళి అక్కడ అన్నప్రసాదం కార్యక్రమం నిర్వహిద్దాం అనుకున్నాము. ఇంకా ఫుడ్ అంతా తీసేసుకొని ఇంకా వృద్ధాశ్రమంకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ ఆశ్రమం యొక్క డీటెయిల్స్ మీకు వీడియో ఎండింగ్లో నేను షేర్ చేస్తాను. సో ఇంకా అంత ఫుడ్ అంతా పెట్టేసి రెడీ చేసేసాము. తర్వాత ఇక్కడ మమ్మల్ని కూర్చోపెట్టి కాసేపు మాట్లాడించారు. తర్వాత వాళ్ళందరూ కలిసి ప్రేయర్ చేశారు దేవుడికి. ఇంకా తర్వాత అయితే వడ్డన కార్యక్రమం స్టార్ట్ చేసాము. ఇంకా ఈ కార్యక్రమం ఎలా జరిగింది ఏంటి మీకు ఫుల్ వీడియో చూస్తే అర్థమైపోతుంది.
కీర్తిశేషులు పోల నరసింహులు గారి మొదటి వర్ధంతి సందర్భంగా వారి ధర్మపత్ని పోలా సుబ్బరత్నమ్మ గారు, అదేవిధంగా వారి కుమారుడు పోలా సత్యనారాయణ సత్యనారాయణ గారు, శ్రీమతి వెంకటలక్ష్మి గాయత్రి మరియు వారి ఇతర కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు మన బద్వేలు పట్టణంలోని ఆనంద నిలయం నిరాశ్రయుల ఆశ్రయం నందు కీర్తిశేషులు శ్రీ పోల నరసింహులు గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని వారు చేయించినటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఆ భగవంతుడు ఆశీర్వదించి కీర్తిశేషులు పోల నరసింహులు గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని మనమందరము మనస్ఫూర్తిగా మనం నమ్మినటువంటి మన మన దేవుళ్ళను వేడుకుంటూ అందరము ఒక నిమిషం మౌనం పాటిద్దాం.
మాకు వియ్యంకులు మరియు బావగారైన కీర్తిశేషులు శ్రీ పోల నరసింహులు గారికి నా హృదయపూర్వకంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తూ వినయంతో నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మహానుభావుడు మా అమ్మాయిని వారి కోడల కన్నా కూతురుగా చాలా చక్కగా చూసుకున్నారు ఆ ఆదర్శ దంపతులు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదములు. కానీ వారు ఈనాడు పరలోక యాత్ర చేయు సందర్భంగా అన్నప్రసాద వితరణ జరగడం మాకు ఒకంత బాధైనా మరొక విధంగా ఆనందం కలిగింది. ఎందుకంటే వారికి వారి పేరున వారి పుత్రరత్నం, వారి ధర్మపత్ని, వారి కోడలు గారు కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకొని అన్నప్రసాదం పెట్టడం సద్భావంతో నాకు ఒక స్ఫురించింది. కాబట్టి వారి పవిత్రాత్మకు శాంతి కలగాలని, నారాయణ లోకం చేరాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చెప్పండి, మీరు అక్కడే నిలబడి అక్కడే నిలబడి చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి. మామగారు కొంచెం ఇబ్బంది.
నాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా మా మామయ్య మా నాన్న కంటే కూడా ఇంకా ఎక్కువ ప్రేమించే చూసుకున్నారు. ఇంకా మా నాన్నైనా ఎప్పుడైనా కోపంలో ఒక మాట నన్ను అంటారేమో కానీ మా మామయ్య మాత్రం అసలు ఎప్పుడు నన్ను ఒక మాట అనడం కానీ ఏదైనా దుర్భాష మాట్లాడడం కానీ నేను ఎప్పుడు చూడలేదు. అసలు చాలా బాగా చూసుకునే వాళ్ళు. నన్ను ఒక కోడల్లాగా ఎప్పుడు నన్ను ట్రీట్ చేయలేదు, కూతురు కన్నా ఎక్కువే చూసుకునేవాళ్ళు. కానీ ఆయనతో నేను గడిపింది కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే. అంత తొందరగా ఆయన వెళ్ళిపోతారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా పెళ్ళైన తర్వాత అత్తగారి ఇంట్లో నన్ను అంత ప్రేమగా చూసుకుంది మా మామయ్య గారు. ఇంకా మా ఆయనైనా ఎప్పుడైనా కోపడ్డారేమో కానీ మా మామయ్య అస్సలు ఒక్క మాట కూడా అనరు. నాకు ఫుల్ సపోర్ట్ ఇంట్లో. ఆయన అంత తొందరగా వెళ్ళిపోవడం అయితే నాకు ఇప్పటికీ కూడా అది జీర్ణించుకోలేను నేను. ఆ లోటు నాకు ఇప్పటికీ తెలుస్తూనే ఉంటుంది. చాలా మంచివారు. ఇంటికి ఎవరు వచ్చినా కూడా ముందు వాళ్ళకి ఏదైనా పెట్టమ్మా అని, అంటే తినడానికి కానీ తాగడానికి కానీ ఫస్ట్ ఇంటికి ఎవరు వచ్చినా సరే, ఏ కులగోత్రాలు ఇవి ఏవి సంబంధం ఉండదు, ఎవరు వచ్చినా సరే ఫస్ట్ పెట్టమంటారు. ఏమైనా పిండి వంటలు చేసినా కూడా అన్ని కవర్లో వేసుకొని అందరికీ ఇవ్వడం చేయడం చేస్తుంటారు. చాలా మంచివారు మా మామయ్య. నాకు చాలా మాట్లాడాలని ఉంది మా మామయ్య గురించి, ఎంత మాట్లాడినా తక్కువే. కానీ ఆ ఆ టైంలో నాకు ఇంకా ఏడుపు వచ్చేసింది ఫుల్గా, చాలా ఎమోషనల్ అయిపోయాను. ఇంకా అందుకే ఇంకా అక్కడికి ఆపేసాను అలాగా. జనరల్గా మా మామయ్య ఏంటంటే ముక్కుసూటి మనిషి అనమాట. ఏదైనా ఆయనకు అనిపిస్తే డైరెక్ట్గా మొహం మీద చెప్పేస్తారు. ఏదైనా అది ఎదుటి వాళ్ళకి నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, అది మంచైనా చెడైనా ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు అనమాట. ముందు ఒక మాట వెనక ఒక మాట, అలా రెండు నాలుకల ధోరణి ఉండదు ఆయనకి. ఏదైనా ఎదురుగ్గా ఫటాఫట్ మాట్లాడేస్తారు. సో నాకు అది చాలా ఇష్టం అలాగా స్ట్రైట్ ఫార్వర్డ్నెస్. అలాగే ఆయన నాతో చాలా అనుభవాలను పంచుకున్నారు. ఆ త్రీ ఇయర్స్లో కూడా నా మ్యారేజ్ అయ్యి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి పైకి వచ్చారు, ఆయన ఎలాగ సంపాదించారు ఏంటి అన్నీ చెప్తుంటారనమాట. నేను వంట చేసేటప్పుడు పక్కనే కుర్చీలో కూర్చొని నాకు అన్నీ కూడా చెప్తూ గుర్తు చేసుకుంటూ ఉంటారు ఆయన గత జ్ఞాపకాలన్నిటిని కూడాను. సో ఇప్పుడు నేను అవన్నీ కూడా మిస్ అవుతున్నాను యాక్చువల్లీ చెప్పాలంటే. ఆయన డబ్బును చూడరు, కేవలం మనిషి స్వభావాన్ని చూసే ఇష్టపడతారు. ఎంత డబ్బున్నా సరే వాళ్ళకి మంచి గుణం లేదంటే ఖచ్చితంగా కోపంగా ఉంటారు కొంచెం. ఆయనలో ఉండే ఆ క్వాలిటీస్ నాకు చాలా ఇష్టం. నిరాడంబరంగా ఉంటారు, ఓ గొప్పలకి పోరు. ఇంక నేను అలా మాట్లాడుతూ వెళ్తే ఆగదు ఇంకా. సో మా కార్యక్రమం అయితే ఆ రోజు ఆ రకంగా అలా ముగిసింది. సో ఇలాగా మేము ఇక్కడికి వచ్చి వీళ్ళందరితో కలిసి టైం స్పెండ్ చేసి వెళ్ళడం మాకు చాలా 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 ఆనందకరంగా అనిపించింది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.